డీసీసీ బ్యాంక్ సేవలను సద్వినియోగం చేసుకోవాలని వరంగల్ ఎంపీ కడియం కావ్య, స్థానిక ఎమ్మెల్యే కడియం శ్రీహరి అన్నారు. ధర్మసాగర్ మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన రెండు వేల మెట్రిక్ టన్నుల గోదాం, డీసీసీ బ్యాంక్ ధర్మసాగర్ బ్రాంచ్ నూతన భవనం, కామన్ సర్వీస్ సెంటర్ గోదాం ప్రారంభోత్సవ కార్యక్రమం బుధవారం తెలంగాణ రాష్ట్ర cooperative apex bank chairman Marneni Ravinder రావుతో కలిసి వరంగల్ పార్లమెంటు సభ్యురాలు డాక్టర్ కడియం కావ్య, స్థానిక ఎమ్మెల్యే కడియం శ్రీహరి ముఖ్య అతిథిగా పాల్గొని వాళ్ళు ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం రైతు శ్రేయస్సు కోసం పాటుపడుతూ అనేక విషయాల్లో రైతులను ముందుండి ముందుకు నడుపుతున్నారని అన్నారు. ఒక ఏడాదిలోనే ఇరవై ఐదు లక్షల మంది రైతులకు ఇరవై ఒక్క వెయ్యి కోట్ల పంట రుణాలను మాఫీ చేశామని గుర్తు చేశారు. రాష్ట్రంలో ఏ ఒక్క పేద రైతు కుటుంబం ఆకలితో ఉండకూడదు అనే రేషన్ షాపులను రేషన్ షాపుల ద్వారా ఉచితంగా సన్నబియ్యం పంపిణీ చేస్తున్న ఏకైక రాష్ట్రం తెలంగాణ రాష్ట్రమని అన్నారు. సన్నాలు పండించే రైతులకు ప్రోత్సాహంగా ఐదు వందల బోనస్లు అందిస్తున్నట్లు వారు తెలిపారు. రైతు భరోసా ద్వారా ఇప్పటి వరకు నలభై లక్షల మంది రైతులకు నాలుగు వేల కోట్ల కోట్లు బ్యాంకుల ఖాతాలో జమ చేయడం జరిగిందని చేస్తామని, రానున్న వారం రోజుల్లో ముప్పై
కంగ్రాట్స్. మా బ్యాంక్ మంచి పేరు తీసుకురావాలి.
ధర్మసాగర్ బ్రాంచ్ రెండు వేల ఇరవై ఒకటిలో ఏర్పడింది. అప్పటి నుంచి ప్రజలందరికీ అందుబాటులో ఉంటూ దాదాపు యాభై రెండు కోట్లు కడియం కావ్య గారికి పుష్పగుచ్చము మరియు మొమెంటో శాల్వాతో సన్మానం చేయవలసిందిగా కోరుతున్నాం.
అన్న ఒకసారి ఇటు చూడు.
లోన్స్ కానీ, మార్టిగేజ్ రుణాలు కానీ, కర్షక మిత్ర రుణాలు కానీ, ట్రాక్టర్ లోన్లు కానీ, హార్వెస్టర్ లోన్లు కానీ, ఇతర ఎల్టీ లోన్స్ కానీ, మరి అనేక రకాల ఎస్హెచ్జి రుణాలు కానీ, మరి అనేక విధాలు ఇచ్చుకుంటూ విద్యార్థులు ఉన్నత విద్య అభ్యసించడానికి కూడా, మరి విదేశాలకు వెళ్ళడానికి కూడా రుణాలు ఇస్తూ మరి దాదాపు మూడు వందల యాభై మంది విద్యార్థులను పైకి మరి ముప్పై లక్షల వరకు లోన్లు ఇచ్చుకుంటూ మరి ఇప్పుడు దాన్ని టార్గెట్ కూడా ఇంకా నలభై లక్షల వరకు కూడా కొంచెం లిమిట్ కూడా పెంచడం జరిగింది. మరి నిజాయితీకి మారుపేరైనటువంటి కడియం శ్రీహరి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
సంవత్సరాల కాలంలో రైతులకు అందుబాటులో ఉండే విధంగా మన కోఆపరేటివ్ సొసైటీ యొక్క సేవలు ప్రతి ఒక్క రైతుకు చేరువలో ఉండే విధంగా ధర్మసాగర్ మండల కేంద్రంలోనే బ్యాంకును ఏర్పాటు చేయడం, ఎరువుల గోడౌన్ ఏర్పాటు చేయడం, ఈ విత్తనాలు అందుబాటులో పెట్టడం, కామన్ సర్వీస్ సెంటర్ను ఏర్పాటు చేయడం నిజంగా చాలా సంతోషం. మనందరం కూడా రాజేశ్వర రెడ్డి గారికి, రాజేశ్వర రెడ్డి గారితో పాటు పాలక మండల సభ్యులందరికీ కూడా హృదయపూర్వకంగా చప్పట్లతో అభినందనలు చెప్పాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాను. అవకాశం వచ్చినప్పుడు ప్రజలకు మరింత సేవ చేసే విధంగా మన ఆలోచన ఉండాలి. అవకాశం వచ్చినప్పుడు మెరుగైన సేవలు అందించే విధంగా ఆలోచన చేసి ఆ ఆలోచనలను కార్యరూపంలో పెడితేనే మనకు నిజంగా కూడా కొంత గుర్తింపు వస్తుంది. ఏదో అవకాశం వచ్చింది, ఒక ఐదారేళ్ళ అటు ఇటు తిరిగాము వెళ్ళిపోయాము అని అంటే తర్వాత ప్రజలు కూడా మనల్ని మర్చిపోతారు, పట్టించుకోరు. ఇప్పుడు ఇక్కడ ఈ ప్రాంగణంలో ఈ బ్యాంక్ సేవలన్నీ కూడా ఒకే దగ్గర రైతులకు అందుబాటులో ఉండడం కూడా చాలా సంతోషకరం అని చెప్పి ఈ సందర్భంగా. ఎందుకంటే అధికారం వచ్చినప్పుడు, అవకాశం వచ్చినప్పుడు ఇవాళ ఈ బ్యాంకు బిల్డింగ్ వచ్చింది, లేదా కామన్ సర్వీస్ సెంటర్ వచ్చింది, లేదా ఆడ గోడౌన్ వచ్చింది, ఎవరు కట్టిలంటారు? రాజేశ్వర రెడ్డి గారు పిఎస్సిఎస్ చైర్మన్గా ఉన్నప్పుడు వచ్చిందంటారు. లేదా ఈ మండల కాంప్లెక్స్ వచ్చింది, ఎవరు కట్టిలంటారు? కడియం శ్రీహరి గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు వచ్చిందని అనుకుంటారు.
ఒక దేశ ప్రగతి మహిళా ప్రగతి మీదనే ఆధారపడి ఉంటుందని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చెప్పినారు. సో నేను ఈ బ్యాంక్ మేనేజర్ గారికి కానీ స్టాఫ్కి కానీ విజ్ఞప్తి చేస్తుంది ఏంటంటే, ఇక్కడ మనకి సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ లోన్స్ తొమ్మిది కోట్లు ఉన్నాయి. అవి డబుల్ అయ్యే విధంగా మనము మహిళల్ని ప్రోత్సహించాలి అని నేను మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా విద్యారంగానికి కూడా మనము మన ప్రభుత్వం ఎంత కృషి చేస్తుందో అదే విధంగా మీరు కూడా సహకార సంఘంగా విద్యా రుణాలు కూడా ఇంకా ఎక్కువ ఇవ్వాలి, పిల్లల్ని ఎక్కువ ప్రోత్సహించాలి. ఎందుకంటే చాలా మంది పిల్లలు ఇప్పుడు విదా విదేశాలకు వెళ్తున్నారు. పేద కుటుంబాలు, పేద తల్లిదండ్రులు కూడా వాళ్ళ పిల్లలు బాగా చదువుకోవాలి, పిల్లలు చాలా ఎంతో ఉన్నతంగా బతకాలి అన్న ఉద్దేశంతో వాళ్ళకి ఎంతో కష్టమైనా కూడా వేరే దేశాలకు కూడా పంపించుకుంటున్నారు. అదే విధంగా మీద కూడా అధిక రుణాలు ఇవ్వాలని మీ అందరినీ తక్కువ వడ్డీతోటి ఇవ్వాలని మిమ్మల్ని కోరుకుంటున్నాను. చిన్న పరిశ్రమను, చిన్న ఇండస్ట్రీనో పెట్టి స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ పెట్టుకొని మీరు కూడా ఆర్థికంగా అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నా. ఎందుకంటే మన సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పినారు, కోటి మంది మహిళల్ని కోటీశ్వరులు చేస్తా అని. మరి అంటే మహిళలు మల్టీ టాస్కింగ్ చేస్తారు, అన్నీ చేయగలుగుతారు. వీళ్ళు చేయలేనిదంటూ ఏమీ లేదు. అట్లాగే రైతు సంక్షేమంలో మనం ఇంతకుముందు ఎమ్మెల్యే గారు చెప్పినట్టు ఈ ప్రభుత్వము చాలా అత్యధికంగా రైతు రుణమాఫీ చేయడంతో పాటు రైతు భరోసా నే కాకుండా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ఇట్లా అనేక విధాలుగా, తర్వాత ఈ విత్తనాల విషయాల్లో కానీ అన్నిట్లో కూడా రైతులకి బాసటగా ఉంటుంది. ప్రతి అడుగడుగున రైతు నష్టపోకూడదు అని చెప్పి రాష్ట్రం ఎంత అప్పుల్లో ఉన్నా కూడా గత ప్రభుత్వం ఏదైతే చెయ్యని పనులు అన్నీ ఉన్నాయో అవన్నీ ఇప్పుడు ప్రభుత్వం చేసి చూపిస్తుంది. అంటే తెలంగాణ రోల్ మోడల్ అనేది దేశానికి ఉంటుంది. కాబట్టి మనము మనము కూడా మన చేతుల్లో మన శాయశక్తుల్లో మనం ఏం చేయగలమో అవి చేసి మన రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లే దిశగా మనం ప్రయత్నం చేద్దాము. అట్లాగే ఈరోజు ఇక్కడ కొత్త బ్రాంచ్ ఏర్పడినందుకు ఇక్కడ ధర్మసాగర్ ప్రజలందరికీ కూడా కామన్ సర్వీస్ సెంటర్ అనేది ఎక్కడికే వెళ్లకుండా దాదాపు ముప్పై రకాల సేవల్ని ఇక్కడ అందుబాటులోకి తీసుకొచ్చిన వారికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.